మంగళవారానికి ప్రత్యేకమైనటువంటి భక్తి ఉంది. ప్రత్యేకంగా మనం ప్రార్థన చేయాలి అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసినప్పుడు జాన్ పెక్ హోమ్ అనేటువంటి ఒక రచయిత, జాన్ పెక్ హోమ్ అనేటువంటి ఒక రచయిత ఆయన ఈ పునీతుని యొక్క, ఈ పునీత అంతోని వారి యొక్క జీవిత చరిత్రను ఆయన పుణికిపుచ్చినట్లుగా ఆయన రాస్తాడట. అందులో ముఖ్యంగా ఈ మంగళవారానికి కావాల్సినటువంటి ఆ ప్రత్యేకతను గురించి ఆయన రాస్తాడు. ఎందుకు మనము ప్రత్యేకంగా మంగళవారాన్ని ఈ యొక్క పునీత అంతోని వారికి మనము కేటాయించామంటే, పునీత అంతోని వారి యొక్క అంత్యక్రియలు మంగళవారం రోజు జరిగాయంట. అది మొదటి కారణం. ఆయన భూస్థాపన కార్యము, ఆయన చనిపోయినది అది మంగళవారం రోజు జరిగింది అని చెప్పేసి, అందుకని మనమందరం కూడా మంగళవారానికి ఒక ప్రత్యేకంగా మనము ప్రార్థన చేస్తాం. రెండవదిగా ఈ మంగళవారం రోజున ఆయన చనిపోయినప్పుడు ఎవరైతే ఆయన యొక్క శవపేటికను తాకి ఉన్నారో అదే రోజున ఎంతో మంది వారందరూ కూడా స్వస్థతలు పొందుకొని ఉన్నారట. వాక్యం అక్కడ వాళ్ళు ఆ యొక్క రచయిత చెప్తాడు, ఆ మంగళవారం రోజున ఆయన శవపేటికను తాకినటువంటి గ్రుడ్డి వారు చూపును పొందారంట, కుంటి వారు నడవసాగారంట, ఈవెన్ పక్షవాత రోగులు సహితము వారు లేచి నడవసాగారంట, మూగవారు మాట్లాడారట. కాబట్టి ఈ విధముగా పలు విధాలైనటువంటి రోగ పీడితులందరూ కూడా స్వస్థతను పొందుకున్నారు. అందుకే మంగళవారం రోజున మనమందరం కూడా ఆ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనందరికీ అద్భుతాలు జరుగుతాయనేది ఒక నానుడి, మన యొక్క విశ్వాసం. అది ఇది ఈ కారణం చేతనే మనం మంగళవారం ప్రార్థన చేస్తున్నామా? ఇంకా ఏమైనా బలమైన కారణం ఉందా అంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, బొలోయినా నివాసియగు ఒక స్త్రీతో ఆయన దర్శనములో, అంటే ఈ యొక్క పునీతుడు పునీత అంతోని వారు ఆమెకు దర్శనంలో కనిపిస్తూ ఆయన ఆ స్త్రీకి చెప్పాడంట, ఏమని? ఇదిగో మా యొక్క సభలో ఉన్నటువంటి ఆ దేవాలయంలో, ఫ్రాన్సిస్కన్ దేవాలయంలోకి మీరు వెళ్ళి ఆ దేవాలయము పీఠం ముందు కానీ లేదా నా ప్రతిమ ముందు, అంటే ఆయన యొక్క పునీతుని యొక్క ప్రతిమ ముందు కానీ మీరు ప్రార్థన చేసినట్లయితే, అది ముఖ్యంగా 9 మంగళవారాలు మీరు ప్రార్థన చేసినట్లయితే మీరు పరిపూర్ణ ఫలాలను పొందుకుంటారని ఆయన దర్శనంలో వారికి చెప్పడం జరుగుతుంది ఆ స్త్రీకి. కొంతమంది దేవాలయానికి పోనవసరం లేదు, అంటే పోవడానికి వీలు కాని పక్షంలో మీ ఇంటిలో ఉన్నటువంటి అంతోని వారి యొక్క ప్రతిమ దగ్గర ఆయన కూర్చొని భక్తితో నీవు 9 మంగళవారాలను ప్రార్థన చేసినట్లయితే ఆ విధంగా కూడా ఆ పరిపూర్ణమైనటువంటి ఫలాలను మనం పొందుకుంటామని ఆయన దర్శనంలో చెప్పడం జరిగింది. ఇది ఒక కారణం ఒకటి, ఇందాక చెప్పినటువంటి కారణాలు కొన్ని. ఈరోజు ఇది ముఖ్యంగా ఆ దేవుడి ఆ దర్శనంలోనే సాక్షాత్తు ఈ పునీతుడు చెప్పాడు, 9 మంగళవారాల పాటు మీరు నన్ను ప్రార్థన చేయండి, మీ కోరికలు తప్పకుండా తీరుస్తానని. ఇక ఈ యొక్క మంగళవారం రోజున మనం ఏం చేయాలి, ఒక భక్తుడిగా ఒక విశ్వాసిగా మనం ఏం చేయాలనేది ముఖ్యంగా 9 మంగళవారాలు మనము క్రమం తప్పకుండా దివ్య ఆ యొక్క ప్రార్థనలో పాల్గొనాలి. ఉపవాస ప్రార్థన చేస్తూ ముఖ్యంగా ఆ రోజు మంచి పాప సంకీర్తనం చేయాలట. సంపూర్ణమైనటువంటి దివ్య బలి పూజలో మనము పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. ఇక మూడవదిగా మనం ఏం చేయాలంటే దేవుని మహిమార్థము, ఈ పునీతుని యొక్క గౌరవార్థము మనము మంచి కార్యం ఏదైనా చేయగలగాలి. నీ ఊరిక ప్రార్థన చేసుకుంటానని చెప్పి ఎవరికి మంచి చేయకుండా నాకు మంచి జరగలేదు మంచి జరగలేదు అంటే మాత్రం మనకి ఎప్పటికీ మంచి జరగదు. కాబట్టి మంగళవారాలు ఇది పునీతుడు సాక్షాత్ దర్శనంలో చెప్పినటువంటి మాటలు. మనము దేవుని యొక్క మహిమార్థము, ఆ పునీతుని యొక్క గౌరవార్థము మనమందరం కూడా ఆయన ఈ యొక్క భక్తి కృత్యములలో దివ్యబలి పూజలు పాల్గొంటూ ఉపవాస ప్రార్థన చేస్తూ ఇతరులకి మనము సహాయం చేసేటువంటి ఒక మంచి కార్యం, ఏదైనా ఒక భక్తి కార్యము, ఎవరికైనా దాన ధర్మం చేయడం కానీ అట్లాంటి ఏదైనా ఒక మంచి పని చేయాలట. ఇలా మనము 9 మంగళవారాలు మనం చేసినట్లయితే తప్పకుండా మనమందరం కూడా ఆత్మ ఫలాలను పొందుకుంటాము, మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని మనందరి యొక్క విశ్వాసం. ఇక మనం గమనించాల్సింది ఏంటంటే 9 మంగళవారాలు చేయాలా లేదా 9 వరుసగా 9 రోజులు అంతని వారికి ప్రార్థన చేయాలా, ఇది కూడా ఒక ఆలోచన. అందుకనే 9 మంగళవారం చేయలేనటువంటి పక్షంలో 9 రోజులైనా సరే వరుసగా మీరు ప్రార్థన చేసినా కూడా అప్పుడు కూడా ఆయన యొక్క దీవెనలు పొందుకుంటామని కూడా, అంటే 9 కానీ లేదా 13 మంగళవారాలు కానీ 13 రోజులు కానీ ఇలా కూడా మనం ప్రార్థన చేయొచ్చు అని చెప్పేసి ఈ పునీతుడు ఆమె దర్శనంలో చెప్పడం జరుగుతుంది. ఇదే తరుణంలో ఈ 9 మంగళవారాలు మనకేం జరుగుతుంది? 9 మంగళవారాలు నవీన ప్రార్థన మనం చేస్తాం. మీరు కూడా ఇప్పుడు నవదిన ప్రార్థన చేస్తున్నారు. ఈ 9 మంగళవారాలు మనం ఏమి ధ్యానం చేయాలనేది కూడా తల్లి శ్రీ సభ మనకి ప్రతిరోజు ఒక అంశాన్ని గురించి ఇవ్వడం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి మంగళవారం రోజున మనమందరం కూడా ఈ పునీతుడు చేసినటువంటి అద్భుతాల గురించి మనం ధ్యానం చేయాలట. Praise the Lord, praise the Lord, praise the Lord. మొదటి మంగళవారం రోజున ఈ పునీతుడు చేసినటువంటి అద్భుతాలను గురించి మనమందరం ధ్యానం చేయాలి. పునీతుడు ఎంతో మందికి ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ఆయనకు ఒక పేరే ఉంది, ఈయన అద్భుతాల అంతోని వారు.
ఆయన అందరికంటే ఎక్కువ అద్భుతాలు చేసినటువంటి పునీతుడు ఈ యొక్క అంతోని వారు. కానీ ఈ అద్భుతాల ద్వారా ఆయన అద్భుతాల గురించి ధ్యానం చేయమన్నాడు. కానీ అలాంటి అద్భుతాలు మన జీవితంలో కూడా జరగాలని చెప్పి మనం ప్రార్థన చేయాలి. అద్భుతాలు జరగడం ద్వారా మనకు ఏం జరుగుతుంది? మన విశ్వాసాన్ని బలపరుస్తూ మనం ఇంకా దేవునికి దగ్గర అయ్యేటటువంటి ఆ విధముగా మనము మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలా. అదే ఈరోజు మొదటి మంగళవారం చేయాల్సినటువంటి, మనందరం ధ్యానం చేయాల్సినటువంటి అద్భుతాలను ధ్యానం చేయాలి. అద్భుతాలు మన జీవితంలో జరిగినట్లయితే ఆ అద్భుతం బట్టి మనము మన విశ్వాసాన్ని బలపరుచుకొని ఇంకా మనము దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం మనం చేయాలట. అది మొదటి మంగళవారం చేయాల్సినటువంటి పని. ఇక రెండవ మంగళవారాన్ని మనం గమనించినట్లయితే, రెండవ మంగళవారమున పోగొట్టుకున్నటువంటి వస్తువులను గురించి ఆయన ఎంతో మందికి పోగొట్టుకున్న వస్తువులను దొరికేలా చేసినటువంటి గొప్ప పునీతుడు ఈ యొక్క పునీతుడు. కాబట్టి ఇలాంటి వస్తువులను ఎంతో మంది పోగొట్టుకుంటారు. మనం కూడా ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం పడుకునేంత వరకు మనకి ఇంపార్టెంట్ పేపర్స్ ఎక్కడైనా పెట్టుంటాం, మర్చిపోతుంటాం, అయ్యో పోయినాయని చెప్పేసి అందరూ వారిని ప్రార్థన చేస్తుంటాం. అది మనకు దొరికిందనుకో సంబరపడుతుంది. కాబట్టి కొన్నిసార్లు కేవలము మన బేసిక్ నీడ్స్ మనకేంటి చిన్న చిన్న ఇదేనా మనం పోగొట్టుకునేది, ఇంకేమైనా పోగొట్టుకుంటున్నామా? ఆ పోగొట్టుకున్న వస్తువులు ఏంటి అనేది మనం ధ్యానం చేయాలి. కేవలము చిన్న చిన్న వస్తువులు మన మతిమరుపు వల్ల అది పోయిందనుకొని అశ్రద్ధతో చేసినటువంటి పనుల్ని మనము అది ఒక అద్భుతంగా భావిస్తున్నామా? ముఖ్యంగా ఈ రెండో రోజున మనం ఏం చేయాలంటే పోగొట్టుకున్నటువంటి కేవలం వస్తువులే కాదు, మన బాహ్యకరమైనటువంటి వస్తువులే కాదు, ఆధ్యాత్మికంగా మనం ఏం పోగొట్టుకుంటున్నాము, ఆధ్యాత్మికంగా మనలో ఏమి లోటు ఉంది, ఆ క్రీస్తు ప్రభు యొక్క సారూప్యాన్ని మనం అందరం కూడా కలిగి ఉన్నాం. అంటే క్రీస్తు ప్రభు సారూప్యం కలిగి ఉండమంటే ప్రభు మనలందరినీ కూడా ఆయన యొక్క రూపంలో మనం సృష్టించుకున్నాడు. కానీ ఆ రూపాన్ని మనం అలాగే కలిగి ఉంటున్నామా? మనము ఆ యొక్క జ్ఞానస్నానం ద్వారా ఆ దేవుని యొక్క ఆ యొక్క పవిత్రాత్మలో మనమందరం కూడా భాగస్థులం అవుతున్నాం. పవిత్రాత్మ వరాన్ని మనం పొందుకుంటున్నాం. ఆ వరాన్ని మనము జీవితాంతం అలాగే ఆ పవిత్రంగా మనం ఉండగలుగుతున్నామా? ఈ యొక్క రెండో రోజున మనం ధ్యానం చేయాల్సింది ఏంటంటే, మనమందరం కూడా ఆధ్యాత్మికంగా మనలో ఏమైతే కోల్పోతున్నామో వాటినన్నింటినీ దేవుడు మళ్ళీ తిరిగి మనకి ఇవ్వమని. మనం విశ్వాసాన్ని కోల్పోతున్నామా? అయితే ఇదిగో నేను విశ్వాసాన్ని కోల్పోతున్నాను, విశ్వాసాన్ని నేను పోగొట్టుకున్నాను, నా విశ్వాసాన్ని నాకు వెతికి తెచ్చిపెట్టు.
ఇదిగో నేను ప్రార్థనలో నేను వెనుకబడిపోతున్నాను, నా ప్రార్థనలో నేను బలపడేటువంటి బిడ్డగా నన్ను దీవించు. ఇదిగో నేను కొన్నిసార్లు సహాయం చేయడంలో నేను వెనుకబడిపోతున్నాను, సహాయం చేసేటువంటి ఆ మనస్తత్వాన్ని నేను కోల్పోతున్నాను, ఇదిగో నాకు ఈ సహాయం చేసేటువంటి మనస్తత్వాన్ని నాకు ఇవ్వని చెప్పేసి మనమందరం కూడా ఈ అనుదినము మనం ప్రార్థన చేయాలట. కాబట్టి పోగొట్టుకున్న వస్తువులు అంటే కేవలం మనం బాహ్యకరమైనటువంటి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా మనం ఏదైతే పోగొట్టుకుంటున్నామో వాటినన్నింటినీ తిరిగి పొందగలిగేటువంటి ఆ శక్తిని ఈ యొక్క పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాలని చెప్పేసి మనం రెండో రోజున మనం ధ్యానం చేయాలట. ఇక మూడవ రోజున మనం గమనించినట్లయితే ప్రార్థన ద్వారా ప్రమాదాలన్నీ తొలగిపోతాయంట. కేవలం అంటే మనం ఎన్నో సమస్యల్లో పడిపోతుంటాం. అది మన కుటుంబ సమస్యలు కావచ్చు, మన సంఘ సమస్యలు కావచ్చు, మన విచారణల సమస్యలు కావచ్చు, మన యొక్క రాష్ట్రంలో కావచ్చు, ఇట్లా అన్ని పలు రకాలైనటువంటి సమస్యలు మనకి ఎక్కడ పోయినా ఉంటున్నాయి. కాబట్టి వీటన్నిటికీ మూలం లేకపోతే వీటన్నిటి నుండి బయటపడేసేటువంటి మార్గం ఒకటే, ప్రార్థన. ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనమందరం కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి బయటపడతాము. కాబట్టి ఈ మూడవ నవదిన ప్రార్థన రోజున మనమందరం కూడా ప్రార్థననే మన ఆయుధముగా మనం స్వీకరించాలని చెప్పేసి ఈ పునీతుడు మనందరికీ చెప్తున్నాడు. ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనం అన్ని సమస్యల నుండి బయటకు పడగలిగేటువంటి ఆ శక్తిని ఈ పునీతుడు మనకు దయచేస్తాడని చెప్పేసి ఈ మూడవ నవదిన ప్రార్థన రోజున మనం ధ్యానం చేయాలట. ఇక నాలుగవ రోజున ఏం జరుగుతుందంటే భక్తుల కోరికలను ఆయన తీర్చేటువంటి పునీతుడంట. ఎటువంటి రకాలైనటువంటి ప్రజలు, కేవలం కథోలికులు మాత్రమే అనేం లేదు. పునీత అంతోని వారి దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ప్రభు చెప్పినట్లుగా భారంచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. అందులో సమస్త జనులారా అన్నాడు. ఓ కథోలికులారా, ఓ ఏమంటారు జోహారపురం ప్రజలారా అని చెప్పలా. ఎవరెవరైతే ఇదో ఈ పునీతుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నాకు మంచి జరుగుతుందని ఏ వ్యక్తి అయితే ఆయన దరికి పోతారో వారందరికీ కూడా ఆయన యొక్క ప్రార్థన ద్వారా వాళ్ళ కోరికలు తీరబడతాయని చెప్పేసి ఈ యొక్క నాలుగవ రోజున మనమందరం కూడా ధ్యానం చేయాలి. అందుకే ఈ పునీతుల ద్వారా మనం చాలా మంది చాలా చాలా అద్భుతాలను పొందుకుంటాం. అందులో ఈ యొక్క పునీతుడు కూడా, ఈ పునీత అంతోని వారు కూడా ప్రథములని ఈ యొక్క నాలుగో రోజున మనమందరం కూడా ధ్యానం చేయాలి. ఇక ఐదవ రోజున ఐదవ రోజున రోగులను స్వస్థత పరచుట. ఈ పునీతుడు రోగులను స్వస్థత పరచుటలో ఆయన ప్రథముడంట. ముఖ్యంగా నేను మొదట్లో చెప్పాను, జాన్ పెక్ హేమ్ అనేటువంటి ఆ రచయిత చెప్పినట్టుగా ఆయన యొక్క శవపేటికను తాకినటువంటి వారందరూ కూడా, లేదా ఆయన స్వరూపాన్ని ఆయన దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన అనేకమైనటువంటి రోగుల నుండి ఆయన స్వస్థతను చేకూర్చినటువంటి గొప్ప పునీతుడు ఈ యొక్క పునీతుడు. కాబట్టి ఐదవ రోజున రోగుల కోసం మనం ప్రార్థన చేయాలి. ఎవరెవరైతే ఈ రోగాలతో బాధపడుతున్నారో వారందరికీ స్వస్థతను కల్పించమని చెప్పేసి మనమందరం కూడా ప్రార్థన చేయాలట. ఇక ఆరవ రోజున మనం గమనించినట్లయితే సంతానం లేనటువంటి వారి కోసం వాక్యం పలు విధాలుగా మనకు చెప్తుంది. ఆదికాండం 1వ అధ్యాయము 28వ వచనంలో మనం చూస్తే దేవుడు ఏం చేస్తున్నాడు? అవ్వ ఆదాములని వారిద్దరిని కూడా దీవిస్తూ వారికి సంతానాభివృద్ధి కలుగజేస్తూ వారిని ఆ ప్రకృతి పైన వారు ఆధిపత్యం కలిగి మంచిగా జీవించడని వారిని దీవిస్తున్నాడు. ఆ విధంగా ఈ యొక్క ఆరో రోజున ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ సంతానం లేనటువంటి వారి కోసము మనమందరం కూడా ప్రార్థన చేయాలని తల్లి శ్రీ సభ మనందరినీ కూడా ఆహ్వానిస్తుంది. ఇక ఆరవ రోజున, ఆ ఏడవ రోజున మనం గమనించినట్లయితే వర్షం కోసము, మంచి పైరు పంటల కోసము మనం అందరం కూడా ప్రార్థన చేయాలట. పరిశుద్ధ గ్రంథంలో పలు విధాలు మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనంలో అక్కడ చూస్తే అక్కడ వాక్యం పలుకుతుంది, కరువు ప్రారంభమై మూడవ ఏట ప్రభువాణి ఏలియాతో, నీవు వెళ్ళి అహాబును కలుసుకొని నేను దేశమున వాన కురిపింతును అని చెప్పుము అంటున్నాడు. ఈ వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేసినట్లయితే కరువు అప్పటికి 3 ఏళ్ళు వచ్చిందంట. 3 సంవత్సరాల పాటు వారికి కరువు వచ్చింది. అప్పుడు ఏం చెప్తున్నాడు ప్రభువు? ఎవరిని చెప్తున్నారు? ఏలియా ప్రవక్తని పిలిచి నీవు వెళ్ళి ఇక వానలు కురిపిస్తారు, ప్రభువు మీ పట్ల దయ కలిగి ఉన్నాడు అనేటువంటి ఆ సమాచారాన్ని ఏలియా ప్రవక్త ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని యొక్క అనుగ్రహాలను ఆ ప్రజలకు ఇవ్వడానికి ఎవరిని ఉపయోగించుకుంటున్నాడు? ఒక ప్రవక్తను ఉపయోగించుకుంటున్నాడు. అదే విధముగా ఈరోజు మన యొక్క ప్రార్థనలు ఆలకించబడాలంటే పునీత యొక్క అంతోని వారి యొక్క ప్రార్థన, ఆ మధ్యస్థ ప్రార్థన అనేది కూడా అలనాడు ఏలియా ప్రవక్తను దేవుడు ఏ విధముగా అయితే ఆ ప్రజలకు మంచి జరగడంలో, వర్షాలు కురిపించడంలో, పైరు పంటలు సమృద్ధిగా పండటంలో వారిని ఉపయోగించుకున్నాడో, ఈరోజు ఈ యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా, ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనందరికీ కూడా మంచి వర్షం రావాలన్నా, పైరు పంటలు సమృద్ధిగా పండాలన్నా ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన చాలా అవసరమని తల్లి శ్రీ సభ మనందరికీ కూడా తెలియజేస్తున్నది. ఇక ఎనిమిదవది, ఎనిమిదవ రోజున నవదిన ప్రార్థనలో మనం చేయాల్సినటువంటిది వివాహం కొరకు. కొంతమందికి వివాహం కాకుండా ఉంటుంది. వివాహము సకాలంలో వాళ్ళకి వివాహం కావాలని, ఒకవేళ వివాహమైన వివాహంలో వారు సఖ్యతగా సమాధానంగా ఎల్లప్పుడూ కూడా జీవించాలని ప్రభు కొన్నిసార్లు చెప్తున్నాం. మనము పెళ్లి చేయడం చాలా ఈజీ. అందరూ అంటారు పెళ్లి చేయడం చాలా కష్టం అంటారు. ఈ కాలంలో పెళ్లి చేయడం చాలా ఈజీ. కానీ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు చివరి వరకు చచ్చిపోయేంత వరకు కూడా కలిసిమెలిసి ఉండడం అనేది చాలా కష్టం. ముఖ్యంగా పెళ్లి చేసినటువంటి పెద్దలు వాళ్ళు విడిపోతున్నాం అనేటువంటి సమయంలో వాళ్ళు ఎవరు కూడా దగ్గర రారు, వాళ్ళు ఎవ్వరు కూడా సాయం చేయరు. కానీ ఈరోజు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే ఈ యొక్క 8వ నవదిన ప్రార్థన రోజుల మనమందరం కూడా వారు ఎల్లప్పుడూ సఖ్యతతో సమాధానంతో జీవించాలి. వారికి అలాంటి జీవితాన్ని ఈ పునీత అంతోని వారు వారికి దయచేయాలని చెప్పేసి మనమందరం కూడా వివాహ దాంపత్య జీవితం జీవించబోయేటువంటి వారి కోసము, వివాహ దాంపత్యంలో జీవిస్తున్నటువంటి వారి కోసము మనం ప్రార్థన చేయాలి. అది మనందరి బాధ్యత. ఇక చివరిగా మనమందరం కూడా మనం ఏ విషయం కోసం ప్రార్థన చేయాలంటే ఆ 9వ రోజున మంచి విద్య, విచక్షణ జ్ఞానం, తెలివితేటలు, సకాలంలో మంచి ఉద్యోగం రావాలని చెప్పేసి మనం ప్రార్థన చేయాలట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఎంతోమందికి ఎన్నో అద్భుతాలు, ఉద్యోగం రావడం అయితేనేమి, వారు మంచిగా సెటిల్ కావడం అయితేనేమి, అన్నీ కూడా చాలా చాలా జరిగి ఉన్నాయి. అది మీ ఊర్లో కూడా ఉండొచ్చు. కానీ ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎప్పుడు నెరవేరుతాయంటే లూకా శుభవార్త 2వ అధ్యాయము 52వ వచనం చూస్తే అక్కడ మరియమ్మ గారి నుంచి ఒక మాట చెప్తుంది. ఏమనంటే, మరియ తల్లి అన్ని విషయములను మనసున పదిలపరుచుతుంది అని. ఈరోజు మనం కూడా ప్రభు వాక్యాన్ని మరియ తల్లి వల్లే మన మనసులో పదిలపరుచుకున్నట్లయితే దేవుడు మనకి అనేకమైనటువంటి ఇప్పుడు మనం ప్రార్థన చేసినటువంటి, ధ్యానం చేసినటువంటి అన్ని వరాలను, సంపూర్ణమైనటువంటి ఆ పరిపూర్ణ వరాలను దేవుడు మనకు దయచేస్తాడట. ముఖ్యంగా మరియ తల్లి ఏమంటారు, మరియ తల్లి వాక్యాన్ని ఆమె మనసులో పదిలపరుచుకున్నప్పుడు ఏం జరిగిందంటే అక్కడ 4 రకాల వరాలను పొందుకుంది. అది ఏంటంటే, మొదటిది ఏంటంటే ఆ బాలయేసు ఆమె వాక్యాన్ని ఆమె మదిలో పెట్టుకున్నారు కాబట్టి ఆమె కొడుకు జ్ఞానమందు ఎల్లప్పుడూ కూడా ప్రథముడుగానే ఉన్నాడు. దైవీకమైనటువంటి జ్ఞానంలో మనం పెంచాలి. వాక్యం మనలో ఉంటే మీ బిడ్డలకు, మీ కుటుంబానికి ఆ దైవికమైనటువంటి జ్ఞానం అబ్బుతుందట. రెండో వరం ఏంటంటే దేవుడు ఆ దేవుని యొక్క అనుగ్రహ, రెండో వరం ఏంటంటే ఆ ప్రాయమందు అంటే మనకు ఎటువంటి అనారోగ్యం లేకుండా, మన యొక్క జీవితంలో మనకు ఎల్లప్పుడూ కూడా ఎటువంటి అనారోగ్యం లేకుండా మనల్ని సురక్షితంగా కాచి కాపాడుతాడు, మంచి ఆయుష్ని ఇస్తాడు ఒక మాటలో చెప్పాలంటే. ఇక మూడవదిగా దేవుని యొక్క అనుగ్రహము ఎల్లప్పుడూ ఉంటుంది, ఎందుకంటే ఆ వాక్యం నీ హృదయంలో ఉంది కాబట్టి. ఇక నాలుగవదిగా మనం చూస్తే ఎప్పుడైతే మంచి జ్ఞానం ఉందో, మంచి ఆరోగ్యం ఉందో, దేవుని యొక్క అనుగ్రహం ఉందో, నీకు ఆ ప్రజల యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయంట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ మనందరినీ కూడా ఈ మంగళవారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ మంగళవారము రోజున మనం చేసే ఈ 9 మంగళవారాల ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలను మనం పొందుకుంటాము. కాబట్టి ఈ సమయంలో మీరు ఎల్లప్పుడూ కూడా మంగళవారాన్ని ఎప్పుడు కూడా మీరు తృణీకరించకుండా ఆ పునీతుని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా, పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మీ యొక్క విశ్వాసంలో నూరంతలుగా బలపడలాగున ఆ ప్రభువు మనందరినీ దీవించాలని దేవబలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.